చాలా సంవత్సరాల క్రితం అప్పుడే ఈ ప్రపంచం కొత్తగా సృష్టించబడింది. బ్రహ్మదేవుడు అన్న దేవుడు ఉన్నారు. ఆయనే పక్షులు, జంతువులు, మనుషులు, చెట్లను ఇవన్నీ సృష్టించారు. కానీ ఈ సృష్టిలో ఒక సమస్య వచ్చింది. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అనే తేడా ఉండేది కాదు. ఎవరైనా చెడు పనులు చేసిన దానికి శిక్ష ఉండేది కాదు. దేవతలు దీనికి చాలా బాధపడ్డారు. అప్పుడు వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, ప్రభు, సృష్టిలో శాంతి లేదు, పాపం చేసిన వారికి భయం లేదు, దయచేసి దీన్ని సరిచెయ్యండి అన్నారు. బ్రహ్మదేవుడు దీని గురించి చాలా ఆలోచించారు. ఆయనకి తెలుసు, సృష్టిని కాపాడే పని విష్ణు చేయగలడు. కానీ చెడు పనులు చేసిన వారికి శిక్షించడానికి, పాపాలను నాశనం చేయడానికి ఒక శక్తివంతమైన దేవుడు కావాలి అని. అప్పుడు బ్రహ్మదేవుడు గొప్ప తపస్సు చేయడం ప్రారంభించారు. వేల ఏళ్ల పాటు ఆయన కళ్ళు మూసుకొని ధ్యానం చేశారు. ఆయన తపస్సు వేడి ఎంత పెరిగిందంటే మొత్తం లోకమంతా వ్యాపించేలా. అప్పుడు ఆ సమయానికి ఒక అద్భుతమైన వెలుగు ఆకాశంలో కనబడింది. ఆ వెలుగు మధ్య నుండి ఒక శక్తివంతమైన రూపం బయటకు వచ్చింది. ఆయన జటాజూటం నుండి గంగానది ప్రవహిస్తుంది. ఆయన శరీరమంతా విభూతితో కప్పబడి ఉంది. ఆయన కంఠం నీలిరంగులో ఉంది. ఆయనే శివుడు, మహాదేవుడు, పాపాన్ని నాశనం చేసి ప్రపంచాన్ని కాపాడే దేవుడు. విష్ణు, బ్రహ్మదేవులు ఆయనను చూసి నమస్కరించి, ప్రభు, మీరు సృష్టిని రక్షించడానికి పుట్టారు. మీరు లేకపోతే ప్రపంచం కూలిపోతుంది అని అంటారు. అప్పుడు ఆ పరమశివుడు చిరునవ్వుతో, నేను నాశనం చేయడం కోసం కాదు, శాంతిని నెలకొల్పడానికి మాత్రమే వచ్చాను అని అన్నారు. ఒకసారి భూమిపై భగీరథుడు అనే రాజు ఉన్నాడు. అతని పూర్వజులు స్వర్గంలో శాంతి పొందేందుకు గంగానది భూమిపై రావాలి. కానీ గంగా ప్రవాహం భూమిని నాశనం చేసేంత బలంగా ఉంది. అప్పుడు భగీరథుడు శివుణ్ణి, ప్రభు, గంగను భూమిపై దయచేసి తీసుకొని రండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ పరమశివుడు చిరునవ్వుతో, సరే, కానీ ఆమెను నేరుగా భూమిపై వస్తే భూమి తట్టుకోలేదు. నేను నా జటలో ఆమెను పట్టుకుంటా. అలా శివుడు తన జడలో గంగా ప్రవాహాన్ని ఆపి మెల్లగా భూమిపై విడిచాడు. అందుకే ఆయనను గంగాధరుడు అని పిలుస్తారు. ఒకసారి దేవతలు, రాక్షసులు కలిసి సముద్రాన్ని చిలికినప్పుడు అందులో మొదటిగా హాలాహలం అనే భయంకరమైన విషం బయటకు వచ్చింది. ఆ విషం వల్ల భూమి, ఆకాశం, సముద్రం అన్నీ కాలిపోతాయి. అందరూ భయపడి పారిపోతారు. కానీ శివుడు మాత్రం ముందుకొస్తారు. నేను ఈ విషాన్ని తాగుతాను, నా భక్తులు సురక్షితంగా ఉండాలి. అలా ఆయన ఆ విషాన్ని తాగారు. పార్వతీదేవి ఆ గొంతును పట్టి విషం క్రిందకి పోకుండా అడ్డుకుంటుంది. అందుకే ఆయన గొంతు నీలం రంగులో మారింది. అందువల్ల ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. ఆ పరమశివుడు ఎప్పుడూ తపస్సులో ఉండేవారు. ఆయనకు వివాహం, సుఖం, భోగం అనే భావనలు తెలియవు. కానీ హిమవంతుడు కుమార్తె పార్వతీదేవి ఆయనపై భక్తి పెంచుకుంది. ఆమె రోజు శివనామం జపిస్తూ ఆయనకు పూజలు సమర్పిస్తూ తపస్సు చేసేది. చాలా సంవత్సరాల తపస్సు తర్వాత శివుడు ఆమె ప్రేమను, భక్తిని గమనించారు. ఆయన ప్రసన్నమై ఆమెను వివాహం చేసుకున్నారు. శివుడు వాహనం ఒక బలమైన నంది. శివాలయాల్లో నంది విగ్రహం ఎప్పుడూ శివలింగం ముందే ఉంటుంది. నంది ఎప్పుడు శివుడి మాట వింటాడు. భక్తులు ప్రార్థనలు ఆయనకు చెబుతారు. ఆ పరమశివుణ్ణి సాధారణంగా శివలింగం రూపంలో పూజిస్తారు. ఆ లింగం మనకు మూడు విషయాలను గుర్తు చేస్తుంది. సృష్టి మొదలు జననం, జీవితం, స్థితి, అంతం, లయ. శివలింగం అంటే శివుడు, శక్తి ఇద్దరు ఐక్యం. అది మనలో ఉన్న శాంతి, శక్తిని గుర్తు చేస్తుంది. నీ మనసు నిశ్శబ్దంగా ఉంటే నువ్వే దేవుడివి. దయ, ప్రేమ, క్షమ ఇవే నిజమైన శివతత్వం. ఆయన తలపై చంద్రుడు ఉంటాడు, సమతుల్యం సూచనగా. ఆయన జడలో గంగ ఉంటుంది, పవిత్రతకు గుర్తుగా. ఆయన చేతుల్లో త్రిశూలం ఉంటుంది, సృష్టి, స్థితి, లయకు సూచనగా. ఆయన గొంతు నీలం రంగులో ఉంటుంది, విషాన్ని దాగిన ధైర్యాన్ని గుర్తుగా. ఆయన కళ్ళల్లో కరుణ, భక్తుల మీద ప్రేమకు గుర్తుగా. ఒకసారి ఈ ప్రపంచం మీద చెడు శక్తులు పెరిగాయి. దేవతలందరూ భయపడ్డారు. అప్పుడు ఆ పరమశివుడు రాత్రంతా తపస్సు చేశారు. ఆయన తపస్సుతో చెడు శక్తులు నాశనం చేశారు. ఆ రాత్రిని శివరాత్రి అంటారు. ఆ రోజు భక్తులు రాత్రంతా ఓం నమ శివాయ అని జపిస్తారు, దీపాలు వెలిగిస్తారు, బిల్వపత్రాలు సమర్పిస్తారు. ఎవరు ఆ రాత్రి శివుని జపిస్తారో వారి మనసులో శాంతి ఉంటుందని నమ్మకం. ప్రతి మనసులో కొంచెం శివతత్వం ఉంటుంది. మనం సత్యం, ప్రేమ, దయ, క్షమతో ఉండగలిగితే మనలో శివుడు ఉన్నట్లే.